ఎన్టీఆర్ నటవారసత్వాన్ని పుణికిపుచ్చుకుని తండ్రి బాటలో దూసుకుపోతున్న నందమూరి బాలకృష్ణ గారితో నటించి మనల్ని ఎంతగానో అలరించిన హీరోయిన్లు ఎంతో మంది. మరి వారిలో కొంతమంది ఇప్పుడు మన మధ్య లేకపోవటం బాధాకరం. మరి అలా బాలకృష్ణ గారితో నటించిన హీరోయిన్లలో చనిపోయిన వారు ఎవరు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. Balayya సోలో హీరోగా చేసిన తొలి చిత్రం సాహసమే జీవితం. ఇందులో నటించిన యాక్ట్రెస్ విజ్జి కేవలం 34 ఏళ్లకే తనువు చాలించడం జరిగింది. సాహసమే జీవితం మూవీ 1984లో సంతాన భారతి పి వాసు డైరెక్షన్ లో తెరకెక్కిన యూత్ఫుల్ లవ్ స్టోరీ. బాలకృష్ణ విజ్జీలు ఇందులో కాలేజీ స్టూడెంట్ గా నటించడం జరిగింది. విజ్జి ఇందులో ధనవంతురాలైన అమ్మాయిగా నటించగా వీరి ప్రేమను ఆమె తండ్రి ఏమాత్రం ఒప్పుకోకపోవడంతో హీరో ఎలా పోరాడాడు అన్నది ఆకట్టుకుంటుంది. అయితే సినిమా కథ జనరంజకంగా లేకపోవడంతో మూవీ పరాజయాన్ని చూడాల్సి వచ్చింది. ఇక దీని తర్వాత విజ్జి తెలుగులో మరే సినిమాలోనూ నటించలేదు. ఇలా విజ్జి తెలుగునాట కెరియర్ త్వరగా ముగిసిపోయినా తమిళ్, మలయాళ సినిమాలు చేసి మంచి పేరు తెచ్చుకుంది. అయితే దురదృష్టం ఈమెకు ప్రేమ రూపంలో వెంటపడి పగ తీర్చుకుంది. ఈమె ఒక డైరెక్టర్ని ప్రేమించి ఆ ప్రేమలో విఫలమవ్వటంతో తనకు తానుగా తనువు చాలించింది. 1966లో పుట్టిన విజ్జి సుమారు 40 చిత్రాల్లో నటించి లవ్ ఫెయిల్యూర్ తో 2000 సంవత్సరంలో కన్నుమూశారు. ఇక ఇలా Balayya తో నటించి తనువు చాలించిన హీరోయిన్లలో తర్వాత చెప్పుకోవాల్సింది సిల్క్ స్మిత గారి గురించి. ఆదిత్య 369 లో ఈమె పాత్ర మరువలేనిదిగా ఉంటుంది. రాజనర్తకిగా అక్కడికి వచ్చిన మోడర్న్ Balayyaపై మనసు పడి అతను కాదనడంతో అతనిపై పగబట్టిన పాత్రలో అద్భుతంగా ఒదిగిపోయారు సిల్క్ స్మిత. ఈమె ఎక్కువగా ఐటమ్ సాంగ్స్ తోనే పేరు తెచ్చుకున్నారు. అలా Balayyaతో ఆ మూవీలో కూడా ఒక రొమాంటిక్ సాంగ్ చేయటం జరిగింది, జానవులే నెరజానవులే అనే సూపర్ హిట్ సాంగ్. ఇక బయట కూడా సిల్క్ స్మితకి చాలా మంది నటీనటులతో మంచి ఫ్రెండ్షిప్ ఉంది. చాలా పేద కుటుంబం నుంచి వచ్చి ధనవంతురాలుగా హీరోయిన్లకు ధీటుగా ఇమేజ్ సంపాదించారు సిల్క్ స్మిత. అయితే చాలా చిన్న ఏజ్ లోనే ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయారు. 1960లో పుట్టిన ఈమె 1991లో ఆదిత్య 369 సినిమా చేసి 5 ఏళ్లు తిరిగేసరికి 1996లో కాలం చేయడం జరిగింది. ఇక Balayyaతో ఘనాపాటి హీరోయిన్ గా సావిత్రి తర్వాత అంతటి మహానటిగా కితాబులు అందుకున్న సౌందర్య గారు కూడా అనతి కాలంలోనే కాలం చేయడం జరిగింది. సౌందర్య గారు Balayyaతో చేసిన చివరి చిత్రం నర్తనశాల. దీనికి ముందు టాప్ హీరో అనే మూవీలో Balayyaతో కలిసి నటించడం జరిగింది. ఆ చిత్రానికి దర్శకులు ఎస్వి కృష్ణారెడ్డి కాగా 1995లో వచ్చిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద విజయం సాధించలేదు. అయితే అప్పటికే ఎస్వి కృష్ణారెడ్డి సౌందర్యతో హ్యాట్రిక్ కొట్టి ఉన్నారు. రాజేంద్రుడు గజేంద్రుడు, మాయలోడు, నెంబర్ 1 ఇలా. అయితే Balayyaతో మాత్రం మ్యాజిక్ చేయలేకపోయారు. ఈ మూవీ గాని విజయం సాధించి ఉంటే సౌందర్య Balayya కాంబినేషన్ లో మరిన్ని సినిమాలే వచ్చుండేవి.
అయితే బాలకృష్ణ గారికి సౌందర్య గారిలో ఉన్న గొప్పతనం తెలిసి తన డ్రీమ్ ప్రాజెక్ట్ నర్తనశాలలో అతి ముఖ్యమైన ద్రౌపది పాత్రను అప్పచెప్పారు. భారీ కాస్టింగ్ తో మూవీ అంగరంగ వైభవంగా తన సొంత డైరెక్షన్ లో మొదలైంది. Balayya ఇందులో అర్జునుడు పాత్రను పోషించడం జరిగింది. అలా మూవీ కొంత పార్ట్ షూటింగ్ జరుపుకున్నాక 2004లో సౌందర్య గారు విమాన ప్రమాదంలో మరణించడంతో షూటింగ్ అంతటితో ఆగిపోవాల్సి వచ్చింది. అయితే రీసెంట్ గా ఆ కొద్ది పార్ట్ ని ఓటీటీలో రిలీజ్ చేసి Balayya తన గుండెల్లో ఉన్న కొండంత బరువులో కొంతని దించుకున్నారు. ఈ మూవీలో సౌందర్య Balayyaలతో మైథలాజీ సీన్స్ గాని చూస్తే అంతా సజావుగా జరిగి ఉంటే ఖచ్చితంగా సినిమా భారీ హిట్ అయి ఉండేది అనిపిస్తుంది. అయితే మూవీ సంగతి పక్కన పెడితే సౌందర్య గారు లేని లోటు మాత్రం ఇప్పటికీ ఆమె అభిమానులకి వేదననే మిగిల్చిందని చెప్పొచ్చు. అలా ఈమె కేవలం 31 ఏళ్లకే 100కు పైగా చిత్రాలు నటించి తనువు చాలించారు. ఇక ఇలా Balayyaతో నటించి కాలం చేసిన మరో హీరోయిన్ అలనాటి తార అశ్వని గారు. ఈమె బాలకృష్ణ గారి సరసన భానుమతి గారి మొగుడు చిత్రంలో సెకండ్ హీరోయిన్ గా నటించడం జరిగింది. అశ్వని గారు పెద్ద హీరోలతో తక్కువ చిత్రాలు చేయగా వాటిలో Balayyaతో చేయడం విశేషం. ఈమె ఎక్కువగా రాజేంద్ర ప్రసాద్ తో సినిమాలు చేయడం జరిగింది. అశ్వని గారు పుట్టింది 1967లో నెల్లూరులో. ఈమె జీవితపు చివరి రోజుల్లో హాస్పిటల్లో చాలా దుర్భర జీవితం అనుభవించాల్సి వచ్చింది. అలా 2010 వరకు సినిమాలు చేసిన అశ్విని గారు 2012లో చెన్నైలో కన్నుమూశారు. ఇక ఇలా మన నందమూరి అందగాడితో చేసి ఈ రోజు మన ముందు లేని తార దివ్య భారతి. అందానికి మరో రూపం అంటే ఈమెను ఉదాహరణగా చూపించవచ్చు. టీనేజ్ లోనే ఇండస్ట్రీలోకి వచ్చిన ఈ భామ బాలకృష్ణతో నటించేటప్పటికి 18 ఏళ్లు మాత్రమే. ఒక సిన్సియర్ లాయర్ గా బాలకృష్ణ నటించిన తీరు చూస్తే రీసెంట్ గా వచ్చిన పవన్ కళ్యాణ్ వకీల్ సాబ్ యాటిట్యూడ్ కనిపిస్తుంది. Balayyaలో ఆ ఎనర్జీ గాని ఆ వేడి గాని ఒక ప్రక్క అయితే ఆ వేడిని తగ్గించే దివ్య భారతి మరో ప్రక్క. ఇలా వీరిద్దరి మధ్య చాలా బాగా కెమిస్ట్రీ కుదిరింది. ఈ మూవీ తర్వాత ఈమె కెరియర్ ఆల్మోస్ట్ హిందీలోనే కొనసాగింది. అలాగే ఇక్కడ అగ్ర హీరోల అందరి సరసన వరుస కట్టి నటించేయడం జరిగింది. Balayya దివ్యభారతి పాట వచ్చిందంటే థియేటర్లో పూల వర్షం కురిసేది. అలాంటి ఈ బ్యూటిఫుల్ యాక్ట్రెస్ 1992లో Balayyaతో మూవీ చేసి 1993లో అనుకోని పరిస్థితుల్లో ప్రమాదవశాత్తు మరణించడం జరిగింది. ఇక ఈ లిస్ట్ లో ఉన్న మరో హీరోయిన్ ఆర్తి అగర్వాల్. Balayyaతో ఈమె పల్నాటి బ్రహ్మనాయుడు అనే high voltage mass action movie చేయడం జరిగింది. వీరిద్దరి మధ్య వచ్చే డ్యూయెట్లు వినటానికి ఎంత అందంగా ఉంటాయో చూడటానికి కూడా అంతే అందంగా ఉంటాయి. ఈ మూవీకి డైరెక్టర్ బి గోపాల్. గతంలో ఇంద్ర సినిమాలో చిరంజీవి పక్కన తీసుకున్న ఆ ఇద్దరు హీరోయిన్లనే ఇందులో Balayyaతో తీసుకున్నారు డైరెక్టర్. అయితే ఈ మూవీ ఆశించిన ఫలితాన్ని ఇవ్వలేదు. అదేంటో మరి Balayyaతో నటించి చనిపోయిన ఈ హీరోయిన్లు ఎవరికీ కూడా సరైన హిట్లు లేవు. సిల్క్ స్మిత, ఆదిత్య 369, అశ్వని, భానుమతి గారి మొగుడు తప్పించి.
ఇక ఆర్తి అగర్వాల్ విషయానికి వస్తే ఈమె పల్నాటి బ్రహ్మనాయుడు మూవీలో 2003లో నటించడం జరిగింది. అటు తర్వాత 2015లో ఆర్తి అగర్వాల్ ఒక చికిత్స తీసుకుంటున్న సమయంలో ప్రమాదవశాత్తు ప్రాణాలు విడిచారు. మరి ఇలా Balayya తో నటించిన విజ్జి, అశ్వని, సిల్క్ స్మిత, సౌందర్య, దివ్యభారతి, ఆర్తి అగర్వాల్ లాంటి గొప్ప నటీమణులు మనం కోల్పోయాం. మరి వీరిలో మీకు ఇష్టమైన పేరేంటో కామెంట్ చేయండి. కలెక్షన్ కింగ్ MohanBabu నటనలో విలక్షణుడు, కలెక్షన్ లో కింగ్ గా సిల్వర్ జూబ్లీస్ అందుకున్న గనులు. అలాంటి మోహన్ బాబుతో నటించిన హీరోయిన్లు ఎవరు, ఎంతమంది ఇటీవల కాలం చేశారనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. MohanBabu కెరీర్ తొలినాళ్లలో యాక్ట్రెస్ సుజాత గారి సరసన నటించడం జరిగింది. 2018లో కాలం చేసిన సుజాత గారు మోహన్ బాబు గారితో అనేక చిత్రాల్లో నటించిన అతని ప్రియురాలుగా నటించిన చిత్రం సుజాత అని చెప్పుకోవచ్చు. ఆ రకంగా ఇద్దరి మధ్యన డ్యూయట్లు మనం చూడొచ్చు. ఈ సినిమాలో సుజాత గారు కవలలుగా నటించగా మురళీమోహన్ మరో హీరోగా నటించారు. అలాగే హీరోయిన్ గా సుజాత ఏఎన్ఆర్ శోభన్ బాబు గారులతో ఎక్కువ చిత్రాలు చేశారు. భర్త అనుమానంతో వేధింపబడిన ఈమె తర్వాత అతని నుండి దూరమైన 2011లో అనారోగ్యం కారణంగా కేవలం 58 ఏళ్లకే కన్నుమూశారు. ఇక MohanBabu గారు హీరోగా చేసిన తొలి చిత్రం స్వర్గం నరకం సినిమాలో హీరోయిన్ గా నటించిన ఫటాఫట్ జయలక్ష్మి ఇప్పుడు మన ముందు లేకపోవడం బాధాకరం. ఈమె కుర్రకారును వేడెక్కించే చూపులతో తన నటనను అనేక సినిమాల్లో కొనసాగించారు. మోహన్ బాబుకి ఈమె నటన అంటే ప్రత్యేకమైన ఇష్టం. అలాగే మోహన్ బాబు స్నేహితుడు అయిన రజనీకాంత్ గారికి ఫేవరెట్ హీరోయిన్ అంటే ఈ ఫటాఫట్ జయలక్ష్మియే. అంతగా తన నటనతో ప్రేక్షకులతోనే కాకుండా సూపర్ స్టార్లను కూడా మెప్పించి గ్రేట్ యాక్ట్రెస్ అనిపించుకుంది. ఈమె కేవలం తన 22వ ఏటే 1980లో ప్రేమ వైఫల్యం కారణంగా కన్నుమూశారు. ఇంకెలా మన కలెక్షన్ కింగ్ మోహన్ బాబుతో నటించిన సౌందర్య గారిని కూడా ప్రముఖంగా చెప్పుకోవాలి. ఈమెతో మోహన్ బాబుకి ఉన్న సాన్నిహిత్యం గురించి చాలా తక్కువ మందికే తెలుసు. వీరి కాంబినేషన్ లో పెదరాయుడు, పోస్ట్ మ్యాన్, అధిపతి, రాయుడు, శ్రీరాములయ్య సినిమాలతో పాటు సౌందర్య ఆఖరి చిత్రం శివశంకర్ కూడా మోహన్ బాబుతోనే చేశారు. మోహన్ బాబు మూవీ అనగానే సౌందర్య గారు ఎలాంటి అబ్జెక్షన్ లేకుండా కాల్ షీట్స్ ఇచ్చేస్తారు. మరి తనకి పెదరాయుడు వంటి లైఫ్ టర్నింగ్ పిక్చర్ వచ్చింది ఆయన వలనే అన్న కృతజ్ఞతతో కాబోలు. అలాంటి ఈ గొప్ప నటీమణి కేవలం అతి చిన్న వయసులోనే 31 ఏళ్ల వయసులో 2004లో ప్రమాదవశాత్తు కాలం చేయడం జరిగింది. అలాగే మరో heroine and vamp and club dancer Silk Smitha గారిని చెప్పుకోవాలి. ఈమె అందానికి ఈమెకి ఇచ్చిన పాత్రలు ఈమెని ఒక ప్రత్యేక ట్రాక్ లో పడేసిన అక్కడ కూడా ఈమె ఎవ్వరికీ తక్కువ కాదు అన్నట్లుగా హీరోయిన్ కి సరితూగే రెమ్యునరేషన్ డిమాండింగ్ తో మూవీస్ చేశారు. మోహన్ బాబుతో తిరుగుబాటుతో పాటు మరికొన్ని సినిమాల్లో నర్తించడం జరిగింది. సిల్క్ స్మిత కేవలం చిన్న వయసులోనే కాలం చేశారు. ఆఖరిలో బావలు సయ్య అనే సాంగ్ తో ఒక్కసారిగా మరో దశాబ్దం పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో ట్రెండింగ్ లో ఉండిపోయారు. సిల్క్ స్మిత 35 ఏళ్లకే 1996లో మరణించారు.
ఇక ఇలా మోహన్ బాబుతో ఆయనకి కాకపోయినా ఆయన మూవీలో హీరోయిన్ తర్వాత హీరోయిన్ అన్నట్లుగా నటించిన ప్రత్యూషను కూడా ఇక్కడ చెప్పుకోవాలి. రాయుడు అనే చిత్రంలో ఈమె నటించడం జరిగింది. ప్రత్యూష తెలుగులో ఉదయ్ కిరణ్ తో కలుసుకోవాలని అనే సినిమాలో నటించారు. పలు తమిళ మూవీస్ లో నటించడం జరిగింది. ఈమె గాని బ్రతికి ఉండి ఉంటే మరికొన్ని సినిమాల్లో నటించే వీలు ఉండేది. ప్రత్యూష కేవలం 20 ఏళ్లకే 2002లో కన్నుమూశారు. అలాగే మోహన్ బాబుతో నటించిన మరో హీరోయిన్ దివ్య భారతి. ఈమె కూడా సేమ్ సౌందర్యలాగానే తన చివరి సినిమా మోహన్ బాబుతోనే సగం చేసి కన్నుమూయటం జరిగింది. అదే చిట్టమ్మ మొగుడు. మరి దీనికి ముందు వీరి కాంబినేషన్ లో వచ్చిన అసెంబ్లీ రౌడీ మూవీతో మోహన్ బాబు క్రేజ్ పీక్ లెవెల్ కి వెళ్లిపోయింది. మోహన్ బాబు దివ్య భారతి జోడీ కనిపిస్తే స్క్రీన్ మొత్తం అల్లరి, చిలిపితనం, కలహాలు, ప్రేమతో నిండిపోతుంది. దివ్య భారతి 19 ఏళ్లకే 1993లో కన్నుమూశారు. ఈ లిస్టులో తర్వాత చెప్పుకోబోయే హీరోయిన్ శ్రీదేవి గారు. శ్రీదేవి గారితో మోహన్ బాబు అనేక సినిమాల్లో కలిసి నటించడం జరిగింది. శ్రీదేవి మోహన్ బాబు దేవతా సినిమాలో జంటగా నటించారు. అలాగే విలన్ గా చేసిన మోహన్ బాబు అనేక మూవీస్ లో హీరోయిన్ గా శ్రీదేవి నటించడం జరిగింది. అలాగే ప్రేమాభిషేకంలో శ్రీదేవికి అన్నయ్యగా కూడా నటించారు. మరి శ్రీదేవి గారు రీసెంట్ గా 54 ఏళ్లకి 2018లో ప్రమాదవశాత్తు మరణించడం జరిగింది. హీరో రాజశేఖర్ తో 1986లో దొరబిడ్డ, 1987లో అమెరికా అబ్బాయి వంటి చిత్రాల్లో గ్లామరస్ గా కనిపించి ఆకట్టుకున్న తార అశ్విని. ఈమె 2012లో అనారోగ్యం బారిన పడి కడు పేదరికంతో కన్నుమూయటం జరిగింది. ఒక 6 ఏళ్ల పాటు ఎడతెరిపి లేకుండా సినిమాలు చేసింది ఈమె. హీరోయిన్ గా, సెకండ్ హీరోయిన్ గా మంచి పేరు తెచ్చుకుంది. రాజశేఖర్ తో ఈమె కెమిస్ట్రీ బాగా కుదిరిందని చెప్పాలి. అమెరికా అబ్బాయిలో అమెరికాలో ఉండే జంటగా వీరిద్దరూ బ్యూటిఫుల్ గా కనిపిస్తారు. ఇక స్టేషన్ మాస్టర్ లోనూ రాజశేఖర్ అశ్వినిలు కలిసి నటించారు. అయితే ఇందులో అశ్విని రాజేంద్ర ప్రసాద్ కి జోడీ కట్టగా రాజశేఖర్ కి జోడీగా జీవిత నటించారు. ఏదేమైనా సరే చాలా తక్కువ కాలంలోనే అశ్విని గారు ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోవటం బాధాకరం. ఇలాగే రాజశేఖర్ తో నటించిన హీరోయిన్లలో ప్రస్తుతం మన ముందు లేని వారిలో తర్వాత చెప్పుకోబోయే తార సౌందర్య గారు. ఈమెతో రాజశేఖర్ పలు సూపర్ హిట్లే అందుకున్నారు. వాటిలో మా ఆయన బంగారం మూవీ ఫ్యామిలీ ఆడియన్స్ ని కంటతడి పెట్టించేస్తే, సూర్యుడు సినిమా కమర్షియల్ గా మంచి లాభాల్ని ఆర్జించింది. ఇక వీరిద్దరూ రవణ, రాజసింహం మొదలగు సినిమాల్లో నటించారు. ఈమె ప్రమాదవశాత్తు 2004 ఏప్రిల్ 17న మరణించారు. రాజశేఖర్ తో మొత్తంగా 5 చిత్రాలు చేశారు. ఈమె మరణించే టైంకి పెళ్లి కూడా అయిపోయింది. సినిమాలు కొన్ని షూటింగ్ దశలో ఉన్నాయి. అందులో మోహన్ బాబు శివశంకర్ మూవీ ఒకటి. ఇక మరో హీరోయిన్ ఆర్తి అగర్వాల్. నువ్వు నాకు నచ్చావుతో కెరియర్ ఆరంభించి అనతి కాలంలోనే స్టార్ హీరోయిన్ గా ఎదిగిన యాక్ట్రెస్ ఈమె. తరుణ్తో నువ్వు లేక నేను లేను చిత్రం చేసి అతనితో ప్రేమలోనూ పడటం జరిగింది. అటు తర్వాత అంతా మళ్లీ సర్దుకుంటుందనగా Rajasekhar తో గోరింటాకు అనే చిత్రం కూడా చేయడం జరిగింది. అలాగే సునీల్ తో అందాల రాముడు కూడా. అయితే Rajasekhar తో గోరింటాకు మూవీ విషయానికి వస్తే అప్పటికి ఆల్మోస్ట్ ఈమెకి సినిమా అవకాశాలు లేవు. కెరియర్ ముగిసిపోతుంది అనుకున్న టైం, ఆ టైంలో గోరింటాకు రావటం, అది సూపర్ హిట్ కావడంతో మళ్ళీ ఈమె ఆశలు చిగురించాయి. అలా మరో 4-5 సినిమాలకు వర్క్ చేసింది. అయితే ఇక చాలు అనుకుందేమో పెళ్లి చేసేసుకుంది. ఆ పైన ఒక ట్రీట్మెంట్ లో భాగంగా యుఎస్ వెళ్లి ఆర్తి అగర్వాల్ అనుకోకుండా అక్కడ కన్నుమూయటం జరిగింది. మరి ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.